ఒక గమ్మత్తైన విషయం ఏంటంటే రాష్ట్ర వ్యాప్తంగా చూసుకుంటే రేవంత్ రెడ్డి ఏమో చంద్రబాబు నాయుడు చెప్పినట్టు వింటాడు, చంద్రబాబు నాయుడు ఏమో మోడీ చెప్పినట్టు వింటాడు. ఇప్పుడు రేవంత్ రెడ్డి రాహుల్ గాంధీ చెప్పినట్టు వింటాడు అనుకోవచ్చా, మోడీ చెప్తే వింటాడు అనుకోవచ్చా?
అన్న ఆబ్వియస్లీ
అంటే రీసెంట్ గా పెద్దన్న పాత్ర వహించాలని కూడా అన్నారు కదా, బడే బాయ్ చోటా బాయ్,
బడాబాయ్ చోటాబాయ్ అని ఈరోజు రేవంత్ రెడ్డి అనే వ్యక్తి రాహుల్ గాంధీ చెప్పిన మాట వినడు, చంద్రబాబు నాయుడు మోడీ చెప్పిన మాట వింటాడు అన్న 100%.
అది పక్కా అంటారు.
అది 100% పక్కా కదా అన్న. ఈరోజు రాహుల్ గాంధీ చెప్పిన మాట నువ్వు ఎక్కడ విన్నావు? పార్టీ ఫిరాయింపులకు మా పార్టీలో చోటు లేదన్న రాహుల్ గాంధీ మాట నువ్వు విన్నావా? అలా రాహుల్ గాంధీ మాట నువ్వు వింటే నిన్న పోచారం శ్రీనివాస్ రెడ్డిని తీసుకోబోదు, దానం నాగేందర్ను తీసుకోబోదు, భద్రాచలం ఎమ్మెల్యేని తీసుకోబోదు, కడియం శ్రీహరిని తీసుకోబోదు. ఈరోజు నువ్వు రాహుల్ గాంధీ గారి మాట వింటే.
ఓకే నాగేందర్ గారు, చివరిగా ఏం చెప్పాలనుకుంటున్నారు జనాలు, అంటే ప్రజలు తెలంగాణ వ్యాప్తంగా ఉన్న తెలంగాణ సమాజానికి ఎలాంటి సందేశం ఇవ్వాలనుకుంటున్నారు?
ఏం లేదన్న, ఈరోజు తెలంగాణ సమయానికి ఏం సందేశం ఇవ్వాలనుకుంటా అంటే, ఈరోజు కాంగ్రెస్ పార్టీ అనేది భౌతిక దాడులకు దిగుతుంది. ఈరోజు విచక్షపూరితంగా చాలా దారుణంగా ఈరోజు ప్రశ్నించిన వ్యక్తుల మీదకి దాడులకు దిగుతుంది. తెలంగాణ ప్రజలందరూ దయచేసి గమనించండి, ఈరోజు కాంగ్రెస్ పార్టీ చేస్తున్న అరాచకాలను గమనించండి. ఇంకోటి ఏంటంటే ఈరోజు కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి వర్యులైన రేవంత్ రెడ్డి గారు కానీ, కాంగ్రెస్ పార్టీ కానీ, ఈరోజు అక్కడ ఉన్నటువంటి ఢిల్లీ నుండి రాహుల్ గాంధీ గారు కానీ, ఏదైతే మీరు వచ్చి తెలంగాణ నిరుద్యోగుల కోసం మాట్లాడారో, ఏదైతే మీరు తెలంగాణ ప్రజల కోసం మాట్లాడారో, ఏదైతే మీరు ఇచ్చినటువంటి 6 గ్యారెంటీలు 420 హామీలు వెంటనే తక్షణమే అమలు చేసే ప్రయత్నం మీరు చేయండి. ఎందుకంటే మీరు ఏదైతే మేనిఫెస్టోలో పెట్టిన హామీలే కదా ఈరోజు మేము అడుగుతున్నది, ఆ హామీలు అమలు చేయండి. ఈరోజు మీ పార్టీ మీద మీ మీద కన్సర్న్ ఉండాలంటే తెలంగాణ ప్రజలకు ఈరోజు ఒక విద్యార్థి నాయకుడుగా, ఒక ఉస్మానియా యూనివర్సిటీలో చదువుకున్నటువంటి బీఆర్ఎస్ విద్యార్థి నాయకుడుగా ఈరోజు కాంగ్రెస్ పార్టీ నాయకులకు చెప్తున్నాం, ఈరోజు భౌతిక కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి వర్యులకు చెప్తున్నాం. ఈరోజు ప్రజాస్వామ్యంలో భౌతిక దాడులకు చోటు లేదు, భౌతిక దాడులకు తావు లేదు. భౌతిక దాడులు చేయకుండా ఈరోజు లా ప్రకారం పోండి, అంతే తప్ప ఈరోజు ఎవరు పడితే ఎవరు క్వశ్చన్ చేస్తే ఎవరు ప్రశ్నిస్తే వాళ్ళ మీద కేసులు పెట్టడం ఇది చాలా తప్పని తెలియజేస్తున్నా. రాబోయే రోజుల్లో మీరు కూడా ఇలాంటి పరిస్థితి ఎదుర్కొనే పరిస్థితి వస్తుందని నేను తెలియజేస్తున్నా.